Om Namo Venkatesaya. Welcome to our channel. నేను మీ చైతన్యాని. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏంటంటే నవనీత సేవ గురించి నేను చెప్పదలుచుకున్నాను అండి. కంప్లీట్గా నవనీత సేవ గురించి ఈ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ ముందుగా ఏంటంటే నవనీత సేవ అంటే ఏంటి, నవనీత సేవ టైమింగ్స్ ఏంటి, నవనీత సేవకు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఇండివిజువల్గా మనం నవనీత సేవకు పాల్గొనే అవకాశం ఉందా, లేదా మేము గ్రూప్గా వెళ్తున్నామండి అని అడుగుతున్నారు. కాబట్టి గ్రూప్ బుకింగ్ ఉందా, అలాగే నవనీత సేవ వయసు, ఏ వయసు వాళ్ళని నవనీత సేవ చేయడానికి అనుమతిస్తారు, సేవకు ఎంతమందిని అనుమతిస్తారు, ప్రతిరోజు నవనీత సేవ ఉంటుందా, ఆ సేవ టైమింగ్స్ ఏంటి, అలాగే నవనీత సేవ చేసే వాళ్ళకి డ్రెస్ కోడ్ ఏంటి, వసతి ఎలా ఉంటుంది, అలాగే నవనీత సేవ చేసే వాళ్ళకి స్వామి దర్శనం ఎప్పుడు కల్పిస్తారు, ఒక నవనీత సేవ గురించి అడగటం జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే ఫర్దర్గా నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. అలాగే నా వీడియోస్ చూస్తున్నారు, ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింతమంది భక్తులకి నా వీడియోస్ చేరువడానికి అవకాశం ఉంటుంది. నేను చేసే వీడియోస్ అన్ని వాల్యుబుల్ వీడియోస్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ముందుగా నవనీత సేవ అంటే వెంకటేశ్వర గోశాలలో మనకి గోవులు ఉంటాయండి. ఆ గోవుల నుంచి మనం పాలు పితికి ఆ పాలను కాచి వాటిని తోడుపెట్టి పెరుగు చేసి ఆ పెరుగు నుంచి వెన్నను సేకరించి అది స్వామికి నివేదించడాన్ని మనం, ఓకేనంటే వెన్నని సేకరించడం అండి. మనం పాల నుంచి పెరుగు నుంచి వెన్నను సేకరించడాన్ని నవనీత సేవ అని మనం చెప్పుకోవచ్చు. అసలు నవనీత సేవకు అంత ఇంపార్టెంట్ ఎందుకు అంటే కనుక శ్రీనివాసుడు ఏంటంటే మనకి వెన్నప్రియుడు అండి. వెంకటేశ్వర స్వామి వెన్నప్రియుడు, పాలప్రియుడు. మీకు అందరికీ ఆ విషయం తెలిసిందే, ఓకేనా. ప్రతి కైంకర్యంలోనూ ఈ వెన్ననే ఉపయోగిస్తూ ఉంటారు. మనకు ఉదయం సుప్రభాత సేవ దగ్గర నుంచి రాత్రి పవళింపు సేవ దాకా జరిగే ప్రతి కైంకర్యంలోనూ ఈ వెన్నని స్వామికి నివేదిస్తూ ఉంటారు వేద పండితులు, ఓకేనా. ఈ వెన్నను సేకరించే విధానాన్ని మనం నవనీత సేవ అంటాము. నవనీత సేవ వచ్చేసరికి మనకి 7 రోజుల సేవ అండి ఇది. శ్రీవారి సేవలు 3 రకాలు ఉంటాయి మనకి. శ్రీవారి సేవ, అలాగే మనకి పరకామణి సేవ, నవనీత సేవ, ఇలా మూడు రకాల సేవలు ఉంటాయి. శ్రీవారి సేవ అంటే ఏంటంటే జనరల్గా మీరు చూస్తూ ఉంటారు, కళ్యాణ కట్టల దగ్గరను, నెక్స్ట్ అన్న సమారాధన వెంగమాంబ దగ్గర మాడవీధుల్లోనూ మనకి ఈ కాషాయ రంగు చీర కట్టుకొని శ్రీవారి సేవకులు కనపడుతూ ఉంటారు. మగవాళ్ళు ఆడవాళ్ళు మనకు కనపడుతూ ఉంటారండి. దాన్ని సాధారణ సేవ అంటారు. అంటే భక్తులకి తగిన సౌకర్యాలు కల్పించడం కోసం వీళ్ళు వాలంటీర్గా వచ్చి శ్రీవారి సేవ చేస్తూ ఉంటారు. పరకామణి సేవ వచ్చేసరికి ఏంటంటే తరిగంబ వెంగమాంబ అన్న సందర్భం ఎదురుకుండా మనకి పరకామణి భవన్లో స్వామి హుండీ ఆదాయాన్ని లెక్కిస్తారండి. రోజుకి దాదాపుగా ఒక 3, 3.5 కోట్లు, 4 కోట్లు, ఒకసారి 5 కోట్లు ధనాన్ని వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో లెక్కేస్తూ ఉంటారు. దాన్ని పరకామణి సేవ అంటారు. అంటే నోట్లు, కాయిన్స్ అన్ని సపరేట్ చేయటం, బంగారాన్ని సపరేట్ చేయడం, వెండిని, వాల్యుబుల్ ఎలక్ట్రానిక్ గూడ్స్ని సపరేట్ చేయడం, భక్తులు వేసిన కానుకలను సపరేట్ చేసి TTD అధికారులకు అప్పచెప్పే విధానాన్ని పరకామణి సేవ అంటారు. ఓకేనా? దానికి సంబంధించిన వీడియో నా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు నా ఛానల్ చెక్ చేసుకుని ఆ పరకామణి సేవ గురించి, నా శ్రీవారి సేవ గురించి మీరు తెలుసుకోవచ్చు. నవనీత సేవ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. ఈ నెల 29వ తేదీ ఉదయం 11 గంటలకి నవనీత సేవ, పరకామణి సేవ, శ్రీవారి జనరల్ సేవ, ఇండివిజువల్ అండ్ గ్రూప్ ఒకేసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ మీ ఫొటోస్ని ముందుగానే 1 MB కంటే తక్కువ స్కాన్ చేసి పెట్టుకుని, మీ ఆధార్ కార్డుని ఫ్రంట్ అండ్ బ్యాక్ స్కాన్ చేసి పెట్టుకొని, మీరు చదువుకున్న ఉత్తీర్ణత సర్టిఫికేట్ని, డీటెయిల్స్ని వాటిని ముందుగానే స్కాన్ చేసి పెట్టుకుని మీరు ఆన్లైన్ చేసుకోవాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి వాడు అడిగేది ఏంటంటే మెయిల్ ఐడి ఒకటి అడుగుతున్నాడు. మీరు ఊరు, పిన్ కోడ్, రాష్ట్రము, అలాగే మీ విద్యార్హత, మీరు ఏం చేస్తున్నారు, మీ బ్లడ్ గ్రూపు, మెంటల్గా ఫిజికల్గా ఫిట్నెస్ ఉన్నారా లేదా అని అడుగుతున్నాడు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీరు ముందుగానే ఒక నోట్ ప్యాడ్లో కానీ వర్డ్ ప్యాడ్లో కానీ టైప్ చేసి పెట్టుకుని వదిలిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో కాపీ పేస్ట్ విధానం ద్వారా మీరు చేసుకుంటే కనుక నవనీత సేవ కానీ, పరకామణి సేవ కానీ, శ్రీవారి జనరల్ సేవ కానీ ఈజీగా బుక్ అవుతాయండి. మీకు ఈ బుకింగ్ విధానం మీద ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో అడగండి, నేను వెంటనే వీడియో చేసి పెడతాను. ఓకేనా? ముందు ఏంటంటే ఈ శ్రీవారి భక్తులు నవనీత సేవ బుక్ చేసుకున్న శ్రీవారి భక్తులు వాళ్ళు ఎక్కడ రిపోర్ట్ చేయాలనేది మీకు ఆ టికెట్ మీదే మీకు క్లియర్గా ఇస్తాడండి. ఏ టైంకి రిపోర్ట్ చేయాలి, ఏ టైంకి ట్రైనింగ్ ఉంటుందనేది. ఓకేనా? నవనీత సేవ బుక్ చేసుకున్న భక్తులు ముందు రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు శ్రీవారి యాత్రా సదన్ 2లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రిపోర్ట్ చేస్తున్నప్పుడు మీ ఒరిజినల్ ఆధార్ కార్డు 3 జిరాక్స్లు ఉండాలి. అలాగే మీ ఐడి కార్డు, ఆధార్ మీకు సంబంధించిన, అంటే మీరు ఎంప్లాయ్ అయితే కానీ ఎంప్లాయ్ ఐడి కార్డు, దానికి సంబంధించినవన్నీ మీరు దానితో జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీకు 5 గంటలకి ఏంటంటే దాని సత్సంగం ఉంటుంది. నవనీత సేవలో పాల్గొనే వాళ్ళకి ట్రైనింగ్ కార్యక్రమం అనేది ఉంటుంది. ఎటువంటి టైప్ సంకీర్తనలు ఆలపించాలి, భక్తులతో మాట్లాడాల్సిన విధానం గురించి ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది. కంపల్సరీ ట్రైనింగ్ క్లాస్కి అనేది ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వాలి. అదే రోజు మీకు ఐడి కార్డ్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఐడి కార్డ్స్ ఇచ్చినప్పుడు నవనీత సేవ భక్తులు కంపల్సరీ దాంట్లో నవనీత సేవ అనేది మెన్షన్ చేసుకోండి. పొరపాటున నవనీత సేవ ఎంటర్ కాకపోతే శ్రీవారి జనరల్ సేవలోకి మీరు వెళ్ళిపోతారు. ఓకేనా? మీకు దొరికిన అరుదైన అవకాశం ఏంటంటే నవనీత సేవ అండి. శ్రీవారి జనరల్ సేవ అనేది ఈజీగా బుక్ అవుతుంటుంది. కాబట్టి నవనీత సేవలో బుక్ అయిన వాళ్ళు కంపల్సరీ గుర్తుపెట్టుకొని పొరపాటు జరగకుండా ముందే నవనీత సేవని మీరు ఎంటర్ చేసుకుంటే ఆ శ్రీవారి గోశాలలోకి మీకే ప్రవేశం ఉంటుంది. ఒకవేళ ఎంటర్ చేసుకోకపోతే ఏంటంటే మళ్ళీ అధికారుల చుట్టూ మీరు తిరుగుతూ ఉండాలని వాళ్ళు రిక్వెస్ట్ చేయాలి. ఇదంతా తలకాయ నొప్పితో కూడుకున్న పని. కాబట్టి మీరు ఎంటర్ చేయించుకుని జాగ్రత్త తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నవనీత సేవ అండి. నవనీత సేవ అంటే ఏంటంటే స్వామికి జరిగే నిత్యం జరిగే కైంకర్యాల్లో ఈ వెన్న పాలను ఉపయోగిస్తారు. వెన్నంతీగ వచ్చిన మజ్జిగ ఉంటుందండి. ఆ మజ్జిగని ఏంటంటే మనకి క్యూ లైన్లోను, మాడవీధుల్లోను, అలాగే మనకి తరిగొంబ వెంగమాంబ నిత్య అన్నదాన పథకంలోను మనకి ఈ మజ్జిగను భక్తులకి TTD దేవస్థానం వాళ్ళు ఇస్తున్నారండి. ఓకేనా? ఇది మనకి నవనీత సేవ గురించి. ఈ నవనీత సేవ డ్రెస్ కోడ్ ఏంటి అంటే కనుక మనకి కాషాయ కలరు శారీ అండి, ఆడవాళ్ళకే ఉంటుంది ఇది. అలాగే మెరూన్ కలర్ జాకెట్ అండి, కాషాయ colour sari, maroon colour jacket వీళ్ళు ధరించాలి. ఓకేనా? ఈ సేవ 7 రోజులు ఉంటుంది. 7 రోజులు కాబట్టి మా వీళ్ళు దాదాపుగా ఏంటంటే ఒక 3 నుంచి 4 జతలు ఈ కాషాయ colour sari, maroon colour jacket తీసుకువెళ్ళటం మంచిదండి. ఎందుకంటే ఈ నవనీత సేవ చేస్తున్నప్పుడు ఏంటంటే అక్కడ పేడతో ఆ గోశాలని అలకాలండి. అలాగే ముగ్గులు వేయటం, అలాగే వెన్న చిలుకుతున్నప్పుడు వెన్న ఒక్కోసారి మన మీద పడుతుంది. ఇలాగా వలన బట్టలు మనం నిత్యం శుభ్రం చేసుకోవాలి. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆ బట్టలు ఆరపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి ఏంటంటే 1-2 జతలు తీసుకెళ్తే మీకు ఇబ్బంది ఉండదండి. ఈ సేవకి ఏంటంటే ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే అనుమతిస్తారు. గతంలో మగవాళ్ళని కూడా అనుమతించేవాళ్ళు. ప్రజెంట్ ఏంటంటే ఆడవాళ్ళని మాత్రమే అనుమతిస్తున్నారు. కాబట్టి నవనీత సేవ ఈ విధంగా ఉంటుందండి. వీళ్ళకి అకామిడేషన్ వచ్చేసరికి ఏంటంటే సేవా సదన్ 1లో ఉంటుందండి. దీంట్లో మనకి దాదాపుగా ఒక 150 బెడ్స్ అనేది ఉంటాయి. కిందన 75 బెడ్స్, పైన 75 బెడ్స్ అనేది ఉంటాయి. చాలా విశాలమైన భవనం సేవా సదన్ 1. దాంట్లో బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ, వేడి నీళ్ళ సౌకర్యాలు అన్నీ బాగుంటాయండి. పెద్ద లాకర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం తీసుకెళ్ళిన బ్యాగ్స్ అనేది లాకర్లో పెట్టుకోవచ్చు. చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. బట్టలు ఆరేసుకోవడానికి పైన మనకి డాబా పైన అవకాశం ఉంది. మనం బట్టలు ఆరేసుకోవడానికి వాటికి విశాలంగా ఉంది. ఓకేనా? ఏ వయసు వారిని నవనీత సేవకు అనుమతిస్తారు అంటే 35 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు మాత్రమే, హిందూ మహిళలు మాత్రమే ఈ నవనీత సేవకి అనుమతిస్తున్నారండి. 35 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్న హిందూ మహిళలు మాత్రమే అనుమతిస్తున్నారు. ప్రతిరోజు దీని టైమింగ్స్ ఏంటి అంటే కనుక ఉదయం 3 గంటలకు మనం రిపోర్ట్ చేయాలండి. సుప్రభాత సేవ టైం జరుగుతున్న టైంలోనే ఈ నవనీత సేవ కూడా మనకి శ్రీ వెంకటేశ్వర గోశాలలో జరుగుతూ ఉంటుందండి. సైమంటెన్స్గా ముందు 3 గంటలు రిపోర్ట్ చేయాలి. 3:30కి ఈ నవనీత సేవ కార్యక్రమం మనకి స్టార్ట్ అవుతుంది. ఈ నవనీత కార్యక్రమంలో ఏంటంటే గ్రూపుగా కొంతమంది మహిళల్ని విభజిస్తారు. ఒక్కొక్క గ్రూపులో మనకి 5 నుంచి 10 మంది అట్లా ఉంటారు. టోటల్గా 25 మంది మనకి ఈ నవనీత సేవలో పాల్గొంటారు ప్రతిరోజు. వీళ్ళు ఏంటంటే గ్రూప్ గ్రూప్గా ఉండి ఆ గోశాలను శుభ్రం చేయటం, కలాప చల్లటం, అలాగే మా ముగ్గులు వేయటం, అక్కడ ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాన్ని అలంకరించడం, ఓకేనా? దీపారాధన చేయటము, నెక్స్ట్ పూలతో స్వామిని అలంకరించడము, గోవులను అలంకరించడము చేస్తారు. అలాగే అక్కడ మనకి కట్టెపొయ్యి ఉంటుందండి. గ్యాస్ కాకుండా కట్టెపొయ్యి మీదే ఈ పాలు అనేది వేడి చేయడం జరుగుతుంది. ఆ కట్టెపొయ్యిని శుభ్రం చేయటము, కట్టెపొయ్యికి పసుపు కుంకుమ పెట్టడము, కట్టెపొయ్యిని రెడీ చేయటము, కట్టెలను తీసుకురావటము, గోవులకి పచ్చిగడ్డి వేయటము, ఇవన్నీ నవనీత సేవలో ఉన్న సేవకులు మాత్రమే చేస్తారు. ఓకేనా? ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ కుండలు తీసుకొస్తారండి. ఆ కుండల్లో ఏంటంటే ఆ రోజు ఉదయము ఆ గోవుల నుంచి, ఆవుల నుంచి ఆ పాలను పితుకుతారు. పితికి ఆ కుండల్లో స్టోర్ చేస్తారండి. ఇది ఉదయం 10 గంటల దాకా ఉంటుంది కార్యక్రమం. ఓకేనా? మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను, పాల గురించి చెప్తున్నాను, నేను వెన్న గురించి చెప్పట్లేదు. ఓకేనా? ఆ ఉదయాన్నే పొద్దున్నే ఆ గోవుల్ని శుభ్రం చేయటము, ఆ గడ్డిని క్లీన్ చేయడము, నిన్న ఉన్న పేడని, ఆ మిగిలిపోయిన వేస్ట్ గడ్డిని క్లీన్ చేయటము చేసి ఆవులను శుభ్రపరిచి పాలను సేకరిస్తారండి. ఆ సేకరించిన పాలల్ని ఒక 3 నుంచి 5 కుండల్లో అది స్టోర్ చేస్తారండి. స్టోర్ చేసి ఉదయం 10 గంటలకి నవనీత సేవ అధికారులు ఉంటారు, TTD అధికారులు, వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. దాంతో మన డ్యూటీ అనేది ఆ పూటకే అయిపోతుందండి. ఉదయం 4 గంటలకి నుంచి మనకి 10 దాకా డ్యూటీ అనేది ఉంటుంది. 10కి ఏంటంటే మనకి ఆ కాఫీ టిఫిన్ అనేది అందించడం జరుగుతుంది. అది తీసుకొని మనం రిలాక్స్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ వెన్న గురించి అండి. నిన్న రాత్రి తోడు పెట్టిన పెరుగుని TTD అధికారులు తీసుకొస్తారు. తీసుకొచ్చిన దాన్ని ఏం చేస్తారంటే మనకి వెండి పాత్రలు పట్టుకొస్తారండి. పట్టుకొచ్చిన దాన్ని, తోడు పెట్టిన వాటిని, కుండల్లోని వాటిలో పట్టుకొచ్చిన వాటిని అక్కడ మన పాతకాలం ఇళ్లలో చేసినట్టుగా కుండలు 3 కుండలు పెడతారు. దాంట్లో చిలకడానికి మనం మజ్జిగ చిలకడానికి కవ్వం ఎలా వాడతామో అలాగే పెద్ద కర్రలు ఉంటాయండి, 3 కర్రలు. దానికి తాడు కట్టేసి ఉంటాయి. ఓకేనా? దాంట్లో ఏం చేస్తారంటే ఈ ప్రతి ఒక్క భక్తురాలతో పెరుగుని ఇందులో కుండల్లో వేయిస్తారు. వేయించి చిలకమంటారండి. ఓకేనా? చిలకమంటారు. దాదాపుగా ఒక గంట గంటన్నర సేపు చిలకగా చిలక చిలకగా వెన్న అన్నది వస్తుందండి. కొంచెం కొంచెం నీరు పోస్తూ ఉంటారు, వెన్నను తీస్తూ ఉంటారు, మళ్ళీ చిలుకుతూ ఉంటారు. ఇలాగా స్వచ్ఛమైన వెన్న అనేది మనకి దాదాపుగా గంట గంటన్నర దాకా చిలకగా చిలకగా వెన్న వస్తుంది. ఆ వెన్నను ఏం చేస్తారంటే మన చేతులతో మనం వెన్నను తీసి అక్కడ ఉన్న పాత్రలో, వాళ్ళు ఇచ్చిన పాత్రలో, శుద్ధి చేసిన పాత్రలో మన వెన్న అనేది స్టోర్ చేస్తామండి. ఇలాగా మనకి 8:30 9 దాకా ఈ వెన్నను తీస్తామండి. శ్రీనివాసుని భక్తి సంకీర్తనలు మనం ఆలపిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. భక్తి పరవశతలు ఉంటారు ప్రతి ఒక్కరు. ఓకేనా? పైగా స్వయంగా తీస్తాం మనం వెన్న, ఆ అనుభూతి వేరే రకంగా ఉంటుంది. ఓకే, ఈ తీసిన వెన్నని ఈ 10 గంటల ఆ టైంలో 9:30 10 టైంలో ఏం చేస్తారంటే డిఫరెంట్ పాత్రలో తీసిన వెన్నటిని అన్నిటినీ ఒక 2 పాత్రల్లోకి, వెండి పాత్రలోకి తీసుకోవడం జరుగుతుందండి. తీసుకున్నవి అది మనకి 10ంటికి ఒక 10 మందిని సెలెక్ట్ చేస్తారండి. వెళ్ళిన 25 మందిలో 10 మందిని సెలెక్ట్ చేస్తారు. ఇద్దరిద్దరు చొప్పున నుంచో పెడతారండి. లైన్ మన స్కూల్లో పిల్లలు లైన్లో నుంచున్నట్టుగా ఇద్దరిద్దరు చొప్పున పక్క పక్కన నుంచో పెడతారు. నుంచోబెట్టి మేడతారాలతో శ్రీవారి ఆలయం వరకు ఒక్కొక్కరు చేతులు మార్చుకుంటూ ఈ 10 మంది ఫస్ట్ ఇద్దరు ఫస్ట్ తీసుకుంటారు. కొంత దూరం నడిచిన తర్వాత రెండో బ్యాచ్కి ఇస్తారు, మరో ఇద్దరికి, మరో ఇద్దరికి, అలాగా 10 మందికి అలాగా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి టైం ఉంటే కనుక మిగతా వాళ్ళకి కూడా పాస్ చేస్తారండి. మొదట 10 మందికి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇస్తారు. ఇది వెళ్ళిన తర్వాత మనం ఆలయం దగ్గరికి వెళ్తామండి. శ్రీవారి ఆలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వేద పండితులకి ఈ వెన్నని అప్పగించడం జరుగుతుంది. అది మొదటి మార్నింగ్ షిఫ్ట్ అండి. ఓకేనా? మార్నింగ్ షిఫ్ట్ అయిన తర్వాత మనం రూమ్కి వచ్చేసేయవచ్చు. సేవా సదనం 1కి వచ్చేసిన తర్వాత మనం రిలాక్స్ అయ్యి నిద్రపోయే వాళ్ళు నిద్రపోవచ్చు, లేదా లోకల్గా ఏదైనా తిరిగే వాళ్ళు ఉంటే తిరగచ్చు. అయిపోయిన తర్వాత మళ్ళీ 1:30 2ంటికి మళ్ళీ రిపోర్టింగ్ టైం అండి. 1:30 2ంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ కార్యక్రమం అండి. అక్కడ గోశాలను శుభ్రం పరచుకోవటం, నెక్స్ట్ గోవులకి గడ్డి వేయటం, వాటిని శుభ్రం చేయటం, వాటి పెట్టడం అవన్నీ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ మార్నింగ్ తోడేసిన పెరుగు అనేది వస్తుంది. దాన్ని యథావిధిగా మళ్ళీ మార్నింగ్ ఎలాగ షిఫ్ట్లో వాళ్ళు చిలికారో ఇక్కడ కూడా ఆఫ్టర్నూన్ కూడా అలాగే అదే విధంగా చిలుకుతారండి. చిలికి వెన్న తీస్తారు. దాదాపుగా 4:30 5 వరకు ఈ కార్యక్రమం ఉంటుందండి. అంటే మనం 1:30 2ంటికి వెళ్ళిన వాళ్ళం 4:30 5 వరకు ఈ కార్యక్రమం ఉంటుందండి. చిలికి మళ్ళీ వెన్నని తీసుకొచ్చి మనం దేవాలయం దగ్గరికి, శ్రీవారి దేవాలయం దగ్గరికి అప్పచెప్పడం జరుగుతుందండి. ఇలాగ పొద్దున సాయంకాలం గోశాలలో మాత్రమే డ్యూటీ అనేది ఉంటుంది, దేవాలయంలో డ్యూటీ ఉండదు. మాడవీధుల గుండా వాళ్ళు తీసుకొచ్చి వెన్నని అక్కడ అప్పచెప్పడం జరుగుతుందండి. శ్రీనివాసుని సంకీర్తనలు ఆలపిస్తూ భక్తి పారవశంతో మనంతట మనము స్వయంగా తీసుకునే వెన్నని, పాలని శ్రీవారి కైంకర్యాల్లో ప్రతినిత్యం వాళ్ళు ఉపయోగిస్తుంటారు. అంటే ఎంత గొప్ప విషయం చూడండి. ఏదో పూర్వజన్మలో చేసుకున్న సుకృతం వలన మనకి ఇలాంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జీవితంలో ఒకసారైనా ఈ నవనీత సేవలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి సేవలో సెలెక్ట్ అవ్వమండి మనం. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే సాయంకాలం 5 తర్వాత 5:30 తర్వాత సత్సంగం ఉంటుందండి. ఈ సత్సంగానికి వీలైనంత వరకు ప్రతి నవనీత సేవా భక్తులు పాల్గొనాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సత్సంగంలో ఏంటంటే అక్కడ TTD అధికారులు కానీ, లేకపోతే ఆ పండితులు కానీ, వాళ్ళు చెప్పే ఉపన్యాసాలు కానీ, లేకపోతే వాళ్ళు చెప్పే సూచనలు కానీ భక్తి పారవస్యంతో మనం ఆలపిస్తూ ఉంటాం. పాటలు వాళ్ళు పాడుతూ ఉంటారు, మనం పాడుతూ ఉంటాము. అంటే భజన కార్యక్రమం అనేది అక్కడ ఉంటుందండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు అక్కడ దొరుకుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏంటంటే సాయంకాలం 7:30 8ంటికి మనకి ఈ కార్యక్రమం అయిపోతుంది. మనం నైట్ భోజనం చేసేసి మనం ఇంకా నిద్రకు ఉపకరించవచ్చు. ఓకే, ఇలా 7 రోజులు కార్యక్రమం ఉంటుంది. 7వ రోజు చివరన మనకి ఏంటంటే సాయంకాలం 5:30 6 తర్వాత దర్శనం అనేది మనకు కల్పిస్తారు. భక్తుల రద్దీని బట్టి మనకి 7:30 8 లోపల దర్శనం అయిపోతుందండి. కాబట్టి లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు బస్ టికెట్స్ కానీ ట్రైన్ టికెట్స్ కానీ చేసుకునే వాళ్ళు అంటే ఆ రోజు నైట్ 7:30 8 తర్వాత చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదండి. లేదా ఒక రోజు తర్వాత చేసుకోండి, 8వ రోజు మీరు చేసుకోండి. అప్పటికప్పుడు మీరు దర్శనం అవ్వలేదు, నా ట్రైన్ టైం అయిపోతుందని ఆ ఆలోచనతో ఉంటారు. మీరు శ్రీనివాసుడు నడయాడిన నేల మీద ఉన్నారు, శ్రీనివాసుడు సేవ చేస్తున్నారనే ఆలోచన నుంచి మీ బస్ ట్రైనింగ్ టైం అయిపోతుంది, ట్రైన్ టైం అయిపోతుంది, ఇంట్లో వాళ్ళ బాధలు అన్నీ మీకు గుర్తొస్తాయి. కాబట్టి అది ఉండకుండా ఉండాలంటే కనుక ఒకరోజు అడిషనల్గా మీరు ట్రైన్ టికెట్స్, బస్ టికెట్స్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండవు. ట్రైన్లు, బస్సులు చాలా ఉంటాయి మీ మీ గమ్యస్థానాలు చేరడానికి. కానీ సేవా అవకాశం అనేది అరుదుగా వస్తుందండి. అంటే అది గుర్తుపెట్టుకొని మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఈ నవనీత సేవలో వచ్చిన మజ్జిగ అనేది చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ చేసిన వాళ్ళ అనుభూతి వేరే రకంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదే మజ్జిగని మనకి భక్తులకి TTD దేవస్థానం వాళ్ళు నిత్యము అందిస్తున్నారు. ఓకే, మరొక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ నేను కోరుకుంటున్నాను. ఓకే, మంచి మంచి వీడియోస్ చేయడానికి మీ లైక్ అనేది నాకు బూస్టింగ్ అండి. అట్లా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి. ఓకేనా? ఓం నమో వెంకటేశాయ.